ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో Voice of true God అనే మా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులందరికీ వందనములు సమర్పిస్తున్నామండి. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీ దృష్టికి తేవాలని నేను ఆలోచన చేశాను. అదేమిటంటే, మూడు మేకులు పీక్కోలేనివాడు దేవుడని ఎలా నమ్మాలి, రక్షకుడని ఎలా నమ్మాలి, లోకాన్ని రక్షిస్తాడని ఎలా నమ్మాలి అని RadhaManohardas అనే వ్యక్తి ఈ మధ్య, అంటే ఎప్పుడో చేశాడు వీడియో, దాన్ని యూట్యూబ్లో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. దానికి సంబంధించి ఎప్పటి నుంచో మాట్లాడదాం అనుకున్నాను, కానీ నాకున్నటువంటి పని ఒత్తిడి వల్ల చేయలేకపోయాను. అయితే ఒక RadhaManohardas గారికే కాదు, చాలామందికి ఈ డౌట్ ఉంది. ప్రారంభ శతాబ్దంలో ప్రభువైన యేసు సిలువ వేయబడిన సందర్భంలో కూడా ఈ సమస్య ఉంది. ముందుగా అసలు RadhaManohardas గారు మాట్లాడినటువంటి ఒక చిన్న మాట మీకు వినిపిస్తాను, మీరు కూడా దాన్ని చూడండి.
ఆ పనికి మాలిన సిలువ గాని లేదా ఆ సిలువ మీద ఉండే శవం గాని మనకెందుకు? ఆ మూడు మేకులు పీక్కోలేదు.
క్రైస్తవులందరూ శవాన్ని పూజిస్తారు, శవాన్ని ఆరాధిస్తారంటూ మాట్లాడుతూ
విన్నారు కదండి, మూడు మేకులు పీక్కోలేని వాడు సిలువలో చనిపోయినటువంటి శవము అని కొంచెం హేళనగా ఎద్దేవా చేస్తూ అవమానకరంగా యేసుని గురించి మాట్లాడటం జరిగింది. సరే, ఆయనకున్నటువంటి స్వాతంత్రాన్ని బట్టి ఆయన ఏదైనా మాట్లాడవచ్చు. సరే, కొన్ని కోట్ల మంది నమ్ముతున్నటువంటి ఒక ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి గొప్ప వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తు. చాలామంది పుట్టి చనిపోయారు, చాలామందికి అనుచరులు ఉన్నారు, ఫాలోవర్స్ ఉన్నారు. అత్యధికమైనటువంటి ఫాలోవర్స్ను కలిగినటువంటి వ్యక్తి ప్రభువైన యేసు. ఆయన గురించి మాట్లాడుతూ ఆయన ఒక శవమని, మూడు మేకులు పీక్కోలేకపోయాడని ఇలా హేళనగా మాట్లాడటం అనేది ఆయన చేసిన వీడియో మనం సోషల్ మీడియాలో చూడొచ్చు. ఇది ఆయనకే కాదు, ప్రారంభ శతాబ్దంలో కూడా కొంతమందికి ఈ సందేహం వచ్చింది. మనము యేసు సిలువపై ఏం జరిగిందనే సన్నివేశాన్ని చదువుదాం ఒకసారి. మత్తయి సువార్త 27వ అధ్యాయము నేను 39 నుంచి 42 వరకు ఉన్న భాగాన్ని చదువుతున్నాను. మత్తయి సువార్త 27వ అధ్యాయము 39 నుంచి 42 వరకు ఉన్న భాగం చదువుతున్నాను. ఆ మార్గమున వెళ్ళుచుండు వారు తల లూపుచు దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడవైతే శిలువ మీద నుండి దిగమని చెప్పుచు ఆయనను దూషించిరి. అలాగే శాస్త్రులను, పెద్దలను, ప్రధాన యాజకులను కూడా ఆయనను అపహసించుచు, వీడు ఇతరులను రక్షించెను, తన్ను తానే రక్షించుకొనలేడు. ఇశ్రాయేలు రాజు కదా, ఇప్పుడు శిలువ మీద నుండి దిగిన యెడల వాని నమ్ముదుము. అంటే దూషించిరి, హేళన చేసిరి అనే పదాలు చదివాం. ఆనాటి కొంతమంది వ్యక్తులు ఆయనను దూషించారు. మత నాయకుల్లో కొంతమంది ఆయనని హేళన చేశారు. ఆయన్ని గూర్చి అవమానకరంగా మాట్లాడటం అనేది జరిగింది. ఈ సందేహము వాళ్ళకు కూడా ఆ రోజు ఏర్పడింది. ఒక RadhaManohardas గారికే కాదు, చాలామందికి ఈ ప్రపంచంలో ఇలాంటి సందేహం రావచ్చు. వీళ్ళకంటే ముందు అసలు ఆ శిలువ మీద ఆయన వేలాడుతున్నప్పుడే అక్కడ కొంతమందికి ఈ సందేహం వచ్చినట్టుగా మనం ఈ వచనం చూసాం. దీని వెనకాల ఉన్నటువంటి అసలు విషయం ఏంటని మనం ఆలోచన చేసినట్లయితే, హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఒక విషయాన్ని మనం చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14, 15 వచనాలు చదువుతున్నాను. అందరూ మీ దగ్గర బైబిల్ ఉన్నవారు తీసి చూడండి. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవారిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకు, అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకు జీవితకాలం అంతా ఈ మరణ భయం చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములో పాలివాడాయను. చదివాం కదండి. ఆ పర్పస్ ఏంటనేది ఈ వచనంలో చాలా తేటగా హెబ్రీ రచయిత తెలియజేస్తున్నాడు. అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకు యేసుప్రభువారు మరణించెను అని అన్నాడు. అంటే అపవాదిని నశింపజేయాలంటే ఆయన మరణించాలి, ఆయన మరణము ద్వారానే అపవాదిని నశింపజేయాలి అనే ఒక కాన్సెప్ట్ మనకి ఈ వచనంలో కనపడుతుంది. శిలువ మీద నుండి దిగితే అపవాదికి విజయం, శిలువ మీద మరణిస్తే అపవాదికి అపజయం. ఇప్పుడు అపవాదిని యేసు జయించడానికి మరణించాలి అనేది ఈ వచనం మనకు తెలియజేస్తుంది. అపవాదిని అనగా మరణము యొక్క బలము గలవారిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకు. అంటే యేసు మరణించడమే అపవాదికి అపజయం. అపవాదిని జయించడానికి యేసు మరణించాలనేది ఆ వచనంలో బైబిలు రచించినటువంటి రచయితలు ఒకరైన హెబ్రీ రచయిత మాట్లాడుతున్న సందేశం. యాక్చువల్గా ఆదికాండం 3వ అధ్యాయం 15 వచనంలోనే అపవాది యొక్క పతనాన్ని, అపజయాన్ని, ఓటమిని దేవుడు నిర్ణయించినటువంటి కాలంలో నిర్ణయించిన వ్యక్తి ద్వారా జరుగుద్దని చెప్పాడు. మనం ఆదికాండం 3వ అధ్యాయం 15 వచనం చదివినప్పుడు స్త్రీ సంతానము వలన అపవాదికి అపజయం కలుగుద్ది, అపవాది ఓడించబడతాడు, అపవాది అణగద్రొక్కబడతాడు అనే విషయం మాట్లాడాడు. అతడు అంటే స్త్రీ సంతానము అపవాది యొక్క తల చిత్తకొట్టును అని అన్నాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం నుంచి మనం చదివినట్లయితే, అపవాది మొదటి నుండి పాపం చేయుచున్నాడు గనక పాపం చేయ ప్రతివాడు అపవాది సంబంధి, అపవాది క్రియలు లయపరచుటకే మనుష్య కుమారుడు ఈ లోకంలోనికి వచ్చును అని అన్నాడు. యేసు ఈ లోకానికి రావడానికి గల కారణాలు చాలా ఉన్నాయి. అందులో ఒకటి అపవాదిని లయపరచుటకి మనుష్య కుమారుడు ఈ లోకంలోనికి వచ్చును అన్నాడు. దాన్ని ఎలా లయపరుస్తాడైనా అనేది హెబ్రీ రచయిత చెప్పాడు. మరణము ద్వారా అపవాదిని ఓడించాలి అనేది దేవుని యొక్క ప్రణాళిక. ఆయన సిలువలో చనిపోవటం అనేది విశ్వమానవాళికి ఒక దీవెన, అపవాదికి ఒక ఓటమి. అపవాదిని జయించడానికి ఆయన సిలువలో మరణించాడు. పాపులకి రక్షణ ప్రసాదించడానికి ఆయన సిలువలో మరణించాడు. ఒకవేళ ఆయన సిలువలో మరణించకపోయినట్లయితే అపవాదికి ఓటమి చెందేవాడు కాదు. అలాగే అపవాది చేత పాపులుగా చేయబడినటువంటి, అపవాది యొక్క ప్రేరణ చేత పాపులుగా చేయబడినటువంటి నరజాతికి విమోచన క్రయధనం చెల్లించబడేది కాదు. సో అందుకనే యేసు సిలువలో బలయ్యాడు. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. బైబిలు మూడు లోకాల గురించి మాట్లాడుతుంది. ఒకటి పరలోకము, రెండోది భూలోకము, మూడోది మృతుల లోకము అని మూడు లోకాల గురించి మాట్లాడుతుంది బైబిల్. పరలోకంలో ఒక సమస్య ఉంది. అపవాది ఆహ్వానం లేకపోయినా పరలోకానికి వెళ్ళి అక్కడ దేవుని సభలో దేవదూతలతో దేవుడు మీటింగ్ వేస్తే ఆ మీటింగ్లో కూర్చున్నాడు. మనం యోబు గ్రంథం 1వ అధ్యాయం చదివినట్లయితే దేవదూతలతో దేవుడు మీటింగ్ వేసినప్పుడు అక్కడ అపవాది ఆహ్వానం లేకుండానే వెళ్ళాడు. అప్పుడు దేవుడికి అపవాదికి మధ్య జరిగినటువంటి సంభవం ఏంటో మనకు తెలుసు. అంటే అపవాది ఏం చేయటానికి వెళ్తాడు అక్కడికి అని మనం ఆలోచన చేసినట్లయితే ప్రకటన గ్రంథం 12వ అధ్యాయము 9వ వచనం నుంచి మనం చదువుకుంటూ 12వ వచనం వరకు వెళ్తే, రాత్రింబగళ్ళు సహోదరుల మీద ఆరోపణలు చేయటానికి అక్కడ వెళుతూ ఉంటాడని మనం చదువుతాం. అంటే అపవాది దేవుని పిల్లల మీద దేవునికి ఫిర్యాదులు చేయటానికి వెళుతున్నాడు అనే విషయాన్ని మనం అక్కడ చదువుతాం. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయము 9వ వచనం నుంచి 12 వరకు చదివితే ఆ విషయాలు అక్కడ మనకు కనపడతాయి. అంటే యోబు గ్రంథం 1వ అధ్యాయంలో చెప్పబడినట్టుగా పరలోకానికి వెళ్ళి దేవుని పిల్లల మీద ఆరోపణలు చేసే ఒక పని వాడు కలిగి ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అది అక్కడ ఒక సమస్య. ఇప్పుడు యేసు సిలువలో మరణించడం ద్వారా అపవాది అక్కడి నుంచి త్రోసివేయబడ్డాడు. అది ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో మాట్లాడుతుంది. అపవాది అనియు సాతాననియు ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను అని అన్నాడు. యేసు శిలువలో మరణించడం వలన అపవాది పరలోకానికి వెళ్ళే అధికారాన్ని కోల్పోయాడు. అది యేసు శిలువలో సాధించిన విజయం. ఆయన మరణించకపోతే అపవాది ఇప్పటికీ పరలోకానికి వెళ్ళి సహోదరుల మీద నేరారోపణ చేసే ఒక పనిలో ఉండేవాడనే విషయాన్ని గమనించాలి. యేసు శిలువ మరణం సాధించిన విజయం అది. రెండోది, భూలోకం యొక్క పరిస్థితిని మనం ఆలోచన చేసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వచనం నుంచి 18వ వచనం వరకు మనం చదివితే సంగతులు ఇలాగ రాయబడ్డాయి. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపము, పాపం ద్వారా మరణము లోకంలోకి ఎలాగ ప్రవేశించును, అలాగే మనుషులందరూ పాపం చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమైన. మరణం అనేది ఒక ప్రభుత్వంగా వర్ణించబడింది ఈ భాగంలో. మరణము ఏలును అని అంటాడు కింద చదువుకుంటూ వెళ్తే. ఈ మరణ ప్రభుత్వం అనేది అపవాది యొక్క ప్రభుత్వం. మరణమనే ప్రభుత్వాన్ని ఏలేవాడు. అందుకనే మరణము ద్వారానే మరణ ప్రభుత్వాన్ని రద్దు చేయడానికి ప్రభు వచ్చాడు. మరణము ద్వారానే అపవాదిని లయపరచడానికి ప్రభు మరణించవలసి వచ్చింది. పాపానికి పరిష్కారం దొరకాలన్నా, నరుల యొక్క పాపానికి ప్రాయశ్చిత్తం చెల్లించబడాలన్నా, అపవాది మరణించాలన్నా, లేదా అపవాది నశింపజేయబడాలన్నా, అపవాది ఓటమి పాలవ్వాలన్నా, దీనంతటికీ యేసు సిలువలో బలవ్వాలి. ఆ సమస్య పరిష్కారం కావాలి. మానవజాతి పాపానికి సంపూర్ణమైన పరిష్కారం యేసు సిలువ యాగము ద్వారానే జరిగింది. మనం హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం మొత్తం చదివితే మొదటి నిబంధన కాలంలో జరిగిన ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తము ద్వారా తాత్కాలికమైనటువంటి పరిష్కారం లభిస్తే, యేసుక్రీస్తు యొక్క బలియాగము ద్వారా శాశ్వతమైనటువంటి మానవ పాపాలకి పరిష్కారం లభించింది. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, యేసు సిలువకు ముందు ఉన్నవారు కానీ సిలువ తర్వాత ఉన్నవారు కానీ, ఆదాము నుంచి ఆఖరి మానవుడు, ఆది మానవుడైన ఆదాము యొద్ద నుండి ఆఖరి మానవుడైనటువంటి వ్యక్తి ఎవరు మనకు తెలియదు. కానీ అప్పటి వరకు కూడా ఆయా కాలాల్లో ఉన్న చట్టాన్ని బట్టి ఆ మనుషులకి పరిపూర్ణమైన విమోచన క్రయదానం యేసు బలియాగం ద్వారానే జరిగింది. అందుకని చనిపోవాల్సి వచ్చింది. మూడు మేకులు పీక్కోలేక కాదు, వీడు ఇతరులను రక్షిస్తాడంట, వీడిని వీడు రక్షించుకోలేడని ఆనాటి మత నాయకులు ఎలాగైతే హేళన చేశారో, ఈరోజు కూడా చాలామంది అర్థం కాని వ్యక్తులు ఆయన శిలువ బలియాగాన్ని హేళన చేస్తున్నారు. అది వాళ్ళకి అర్థం కాకపోవటం వల్ల వచ్చిన సమస్య. అసలు ఆంతర్యం ఏంటంటే, పరలోకంలో ఉన్నటువంటి సమస్యను పరిష్కరించడానికి మరణించాడు ఆయన. భూలోకంలో సుమారు 4000 సంవత్సరాలు ఆదాము యొద్ద నుండి యేసు శిలువ వరకు ఈ 4000 సంవత్సరాలు పుట్టిన మనుషుల యొక్క పాప పరిహారం చెల్లించడానికి, ఆ శిలువ మరణం తర్వాత ఇప్పటి వరకు ఉన్న వాళ్ళు, ఇక భవిష్యత్తులో రాబోయే వారికి కూడా పరిపూర్ణమైన విమోచన క్రయదానం చెల్లించడానికి ఆయన మరణించినట్టుగా హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 15వ వచనం అంటుంది. మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణం పొందినందున అన్నాడు. అంటే పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి మనుషులు కూడా విమోచన క్రయదానం చెల్లించే పని మీద యేసు బలయ్యాడు ఆ శిలువలో. మత్తయి సువార్త 20 అధ్యాయం 28వ వచనంలో ప్రభు ఇలాగంటున్నాడు, మనిషి కుమారుడు పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, పరిచర్య చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయదానముగా తన ప్రాణం పెట్టుటకు వచ్చాను అన్నాడు. సృష్టి ఆరంభం నుండి సృష్టి అంతమైపోయే వరకు మానవ జాతికి పరిపూర్ణమైనటువంటి పరిష్కారం అనుగ్రహించడానికి ఆయన శిలువలో మరణించాడు. ముఖ్యంగా భూలోకంలో ఉన్న ఈ సమస్యకి పరిష్కారం. మరొక లోకం బైబిల్ మనకి బోధిస్తుంది, అదేంటంటే మృతుల లోకం. ఈ మృతుల లోకానికి ఒకరోజు ఇజ్రాయెల్ చరిత్రలో ఆఖరి న్యాయాధిపతి అనే సమూయేలు వెళ్ళాడు. సమూయేలు మరణించిన తర్వాత సౌలు దేవుని మార్గానికి దూరమై దేవుని చేత శపించబడి దేవుడే ఆయనకి శత్రువుగా మారే పరిస్థితి ఏర్పడినప్పుడు ఫిలిష్తీయులు యుద్ధం చేయడానికి సౌలు మీదకి దండెత్తారు, ఇజ్రాయెల్ మీదకి. అప్పుడు సౌలుకి ఏం చేయాలో అర్థం కాక దేవుడు చూస్తేనేమో శత్రువు అయిపోయాడు, పగవాడైపోయాడు. కలల ద్వారానే కానీ స్వప్నముల ద్వారా కానీ ఏ విధమైన సమాచారం దేవుడు ఇవ్వట్ల, పరిష్కారం ఏంటి, వాళ్ళని ఎలా జయించాలి ఫిలిష్తీయులని సతమతమవుతున్న రోజులవి. అప్పుడు తానే గతంలో ఎల్లగొట్టినటువంటి సూదిగత్తెల్లో ఒక సూదిగత్తెను పిలిపించి మృతుల్లోకి ఉన్నటువంటి సమూయేలుని నా కొరకు రప్పించాలి అని ఆదేశాలు ఇస్తాడు. ఈ దృష్టాంతం అంతా కూడా సమూయేలు మొదటి గ్రంథము 28వ అధ్యాయంలో మనకు కనపడుద్ది.
సమూయేలు మొదటి గ్రంథం 28వ అధ్యాయం మీరు చదవండి. అప్పుడు సోదెగత్తె మృతుల్లోకి ఉన్నటువంటి సమూయేలు గారిని రప్పించడం జరుగుద్ది. ఎవరు శక్తితో సమూయేలు గారిని మృతుల్లోకి నుండి సోదిగత్తె రప్పించింది అని మనం ఆలోచన చేస్తే సింపుల్గా అపవాది యొక్క శక్తి అని చెప్పాలి. ఎందుకంటే అక్కడ సౌలుకి దేవుడు విరోధయ్యాడు, శత్రువయ్యాడు. ఆ విషయం సమూయేలు గారు కూడా చెప్తాడు. దేవుడు నీకు విరోధి అయి ఆయన నీకు పగవాడైతే నేనేం చేయగలను అంటాడు. అంటే ఆయన పంపలా. మరి ఎవరి ద్వారా, ఏ శక్తి ద్వారా మృతులు లేకుండా సమూయేలు రప్పించగలిగాడంటే అపవాది యొక్క శక్తి అని సులువుగా చెప్పొచ్చు మనం. అంటే సిలువ బలియాగం అనేది లేని కాలం అది. యేసు మానవజాతి పాపాలకి పరిష్కారంగా తన రక్తాన్ని చిందించినటువంటి రోజులవి. కాబట్టి మృతుల లోకంలో ఉన్నటువంటి వ్యక్తులను కూడా అది ఒక మహాభక్తుడైనటువంటి సమూయేలు గారిని కూడా తీసుకురాగలిగే శక్తి అపవాదికి అప్పట్లో ఉండేది. ఈ అధికారం కూలదోయటానికి యేసు ప్రభువారు శిలువలో మరణించాల్సి వచ్చింది. అపవాదికి అధికారం ఉన్నట్టుగా అపవాది కూడా ఒప్పుకుంటాడు. అపవాదికి అధికారం ఉన్నట్టుగా ఈ లోకాధికారాన్ని యేసు ప్రభు కూడా అన్నాడు. యేసు బాప్తిసం పొందిన వెంటనే మత్తయి సువార్త 4వ అధ్యాయము, లూకా సువార్త 4వ అధ్యాయం చదివితే ఈ లోక రాజ్యాలన్నింటినీ ఆయనకు చూపించి, ఇవన్నీ నీకు ఇస్తాను, నాకు మొక్కుతే అవన్నీ నా స్వాధీనంలో ఉన్నాయి, నేను ఎవరికి ఇవ్వాలని అనుకుంటే వారికి ఇస్తాను అని అన్నాడు. సో అపవాది పరలోకంలోను భూలోకంలోను మృతుల్లోకంలో కూడా ఆధిపత్యం చెలాయిస్తూ మూడు లోకాల్లో ఒక సమస్యగా మారినటువంటి పరిస్థితి. ఆ సమస్య మూడు లోకాల యొక్క సమస్యను పరిష్కరించడానికి గాను యేసుప్రభువారు మూడు మేకులు భరించాడు. అంతేగాని మూడు మేకులు పీక్కోలేక కాదు. ఆయన మూడు మేకులు భరించడం వల్ల మూడు లోకాల సమస్య పరిష్కారమైంది. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను మీకు ఏం చెప్తున్నానంటే, ప్రారంభ శతాబ్దంలో ఉన్నటువంటి మత నాయకులకు కానీ అక్కడ ఉన్నటువంటి శ్రోతలకు కానీ అనుమానం ఏంటంటే, వీడిని రక్షించుకోలేడు కానీ వీడు ఇతరులను రక్షించగలడా అని హేళన చేశారు. అలాగే ఈరోజు RadhaManohardas గారు లాంటి వ్యక్తులు, ఇంకా కొంతమంది ఈ విషయం అర్థం కాని వ్యక్తులు, మూడు మేకులు పీక్కోలేని వాడు రక్షకుడు ఎలాగవుతాడని హేళన చేస్తున్నారు. మూడు మేకులు పీక్కోలేదు కనుక రక్షణ ప్రాప్తి చెందింది. మానవజాతికి రక్షణ ఎలా ప్రాప్తించిందని అంటే ఆయన మూడు మేకులు పీక్కోలేదు కాబట్టే. మూడు మేకులు పీక్కుంటే రక్షకుడు అయ్యేవాడు కాదు, పీక్కోలేదు కాబట్టే రక్షకుడయ్యాడు. సో జాగ్రత్త గమనించండి. ఒక విషయం మనకు అర్థం కాకపోతే ఇలా అపార్థం చేసుకొని ఇతరులను అవమానకరంగా మాట్లాడే పరిస్థితికి దిగజారిపోతాం. కాబట్టి యేసు ప్రభువారు మూడు లోకాలను ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి గొప్ప యోధుడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఒక మాట చదువుకొని మనం ముగించేద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో అపోస్తుడైన పౌలు గారు ఈ విషయాన్ని మాట్లాడుతున్నాడు. 2వ అధ్యాయము 9 నుంచి చదువుతున్నాను. ఆయన దేవుడయ్యండి, దేవునితో సమానుడయ్యండి, మానవ రూపంలో జన్మించి మనుషులుగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని రిక్తునిగా చేసుకొని మరణం పొందినంతగనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపాడు. అందుచేత 9 వచనం నుండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9 నుండి, అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్నవారిలో కానీ, భూమి కింద ఉన్నవారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లు, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువును ఒప్పుకున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. పరలోకములో ఉన్నవారిలో కానీ, భూమి మీద ఉన్నవారిలో కానీ, భూమి కింద ఉన్నవారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసునామమున వంగాలన్నాడు. ప్రతి వాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసును ప్రభు ఒప్పుకోవాలి. అందుకే ఆయన్ని అన్ని నామాల కంటే పైనామం, అంటే పరలోకంలో ఆయనకే సర్వాధికారం, భూమి మీద ఆయనకే సర్వాధికారం, మృతుల లోకంలో కూడా ఆయనకే సర్వాధికారాన్ని, మూడు లోకాల్లో సర్వాధికారం ఆయనకి అప్పగించబడింది. అంటే మూడు లోకాలపై అధికారం సాధించడానికి, అపవాదికి అపజయం కలగజేయడానికి యేసు సిలువలో మూడు మేకులు పీక్కోలేదు. ఒకవేళ ఆయన మూడు మేకులు పీక్కుంటే మూడు లోకాలపై అధికారి అయ్యేవాడు కాదు. మూడు లోకాలపై సర్వాధికారము ఆయన మూడు మేకులు పీక్కోలేదు కనుకే అనుగ్రహించబడింది ఆయనకి అనే విషయాన్ని గ్రహించాలి. ఆయన స్వయంగా చెప్పాడు మత్తయి సువార్త 28 అధ్యాయం 18, 19 చదివితే, మీరు సమస్త జనులను శిష్యులుగా చేయండి అని చెప్తూ పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడినది అన్నాడు. ప్రకటన గ్రంథం 1 అధ్యాయం 18 వచనం మనం చదివినట్లయితే, ఇప్పుడు ఆయనకి మృతుల లోకంలో కూడా, మృతుల ఆ లోకంలోనూ పాతాళ లోకం యొక్క తాళచెవులు ఆయన స్వాధీనంలో ఉన్నాయి అన్నాడు. అంటే యేసుకి మృతుల లోకంలో కూడా సర్వాధికారం ఉంది, భూలోకంలో సర్వాధికారం ఉంది, పరలోకంలో కూడా సర్వాధికారం ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 24 నుంచి 28 వచనాలు చదివితే, యేసు ప్రభు వారికి సృష్టికర్త అయిన తండ్రి అయిన దేవుడు అన్ని లోకాలపై సర్వాధికారాన్ని అనుగ్రహించాడు. అప్పగించిన ఆయన తప్ప సర్వము ఆయన పాదముల కింద ఉంచాడు. సర్వము ఆయన పాదాల కిందకి రావాలంటే, సర్వము ఆయన ఆధిపత్యంలోకి రావాలంటే, సర్వం పైన ఆయన సర్వాధికారి అయి ఉండాలంటే, మూడు లోకాలపై ఏలే అధిపతి అవ్వాలంటే, మూడు లోకాలను ఏలే అధిపతిగా ఆధిపత్యాన్ని సెలాయించాలంటే, అపవాదిని మూడు లోకాల్లో జయించాలంటే ఆయన మూడు మేకులు భరించాలి. అందుకు ఆయన భరించాడు తప్ప వాస్తవానికి మూడు మేకులు పీక్కోలేక కాదు. సో నా ప్రియ శ్రోతలారా, మా ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ ఈ ఛానల్ ద్వారా మేము చేస్తున్నటువంటి విన్నపం ఏంటంటే, మూడు మేకులు పీక్కోలేని వాడు రక్షకుడాని హేళన చేసినటువంటి ప్రారంభ శతాబ్దం మనుషులు కానీ, ఈ శతాబ్దంలో ఉన్నటువంటి 21వ శతాబ్దంలో ఉన్న వ్యక్తులు కానీ, RadhaManohardas గారు లాంటి వారు కానీ అర్థం చేసుకోండి. మూడు లోకాల సమస్య పరిష్కారం కొరకు ఆయన మూడు మేకులు భరించాడే తప్ప వాస్తవానికి ఆయన శక్తిహీనుడై కాదు. ఆయన అత్యంత బలవంతుడు. ఆయనకి బలవంతుడైన దేవుడు అని పేరు. మూడు లోకాలని సమస్యగా మారి, మూడు లోకాల్లో సమస్యగా మారిన బలవంతుడైన అపవాదిని జయించే ఆ అపవాది కంటే బలవంతుడు యేసుక్రీస్తు. అందుకనే మూడు లోకాలపై గొప్ప అధికారాన్ని పొంది ఇప్పుడు మూడు లోకాలను ఆయన ఏలుబడి చేస్తున్నాడు. ఈ అధికారం అంతా ఒకరోజు తండ్రి అయిన దేవునికి అప్పగించబోతున్నాడు. అప్పగించే వరకు ఆయనే మూడు లోకాలపై సర్వాధికారి. ఆయనకు విధేయత చూపండి, ఆయన ఆధిపత్యంలోనికి రండి. ఆయన ఆధిపత్యం ఏదో కాదు, కొలసి 1:13 అంటున్నాడు. కొలసీలకు రాసిన పత్రిక 1:13 అంటున్నాడు. ఆయన అంటే తండ్రి అయిన దేవుడు మనలను అంటే క్రైస్తవులను అంధకార సంబంధమైన అధికారుల నుండి అంటే సాతాను యొక్క అధికారం నుండి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసును అన్నాడు. అంటే ఈ దేవుడు సాతాను యొక్క అధికారాన్ని విడుదల చేసి, యేసు యొక్క బలి ద్వారా విడుదల చేసి, అంధకార సంబంధమైన అధికారం నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసి అన్నాడు. కాబట్టి కొలసీలో ఉన్న సంఘమే కాదు, క్రీస్తు సంఘం ఎక్కడున్నా అది దేవుని యొక్క రాజ్యము, అది క్రీస్తు యొక్క రాజ్యమై ఉన్నది. క్రీస్తు యొక్క సంఘములో ఉన్నవారే సాతాను యొక్క ఆధిపత్యం నుండి విడిపించబడిన వారు, క్రీస్తు యొక్క ఆధిపత్యం కింద ఏలబడుతున్న వారు అనే విషయాన్ని గ్రహించండి. సువార్త సాధించే విజయం అదే. అపోస్తుల కార్యం 26 అధ్యాయం 16, 18 వచనాలు చదివితే, వారు చీకటిలో నుండి వెలుగులోనికి, అనగా సాతాను యొక్క అధికారుల నుండి దేవుని వైపుకి అన్నాడు. సువార్త ఒక వ్యక్తిలో ఫలించినట్లయితే, అనగా యేసు యొక్క మరణ సమాధి పునరుద్ధానాలు అనేవి నీలో ఫలించినట్లయితే, నువ్వు సాతాను ఆధిపత్యం నుండి అధికారం నుండి విడిపించబడి దేవుని వైపుకి తిప్పబడతావు, క్రీస్తు యొక్క రాజ్యంలోనికి చేర్చబడతావు. ఆ క్రీస్తు రాజ్యం ఏదో కాదు, క్రీస్తు యొక్క సంఘము. కాబట్టి క్రీస్తు తన ఆధిపత్యాన్ని మూడు లోకాల్లో చేజిక్కించుకోవడానికి, ఆధిపత్యం చేయటానికి, అధికారిగా ముల్లోకాలని ఏలటానికి మూడు మేకులు భరించాడనే విషయాన్ని గ్రహిస్తారని మనసారా కోరుకుంటూ ముగిస్తున్నాను. మీ అందరికి కూడా వందనములు.